గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా కార్మికులతో పెద్ద ఎత్తున ర్యాలీ. నషాముక్త్ భారత్ అభియాన్ ఐదో వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో కాకతీయ మెడికల్ కళాశాల నుండి జీడబ్ల్యూఎంసీ ప్రధాన కార్యాలయం వరకు బల్దియా అధికారులు, సిబ్బంది, కార్మికులు, వివిధ కార్మిక సంఘాల కార్మికులతో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి అనంతరం జీడబ్ల్యూఎంసీ ప్రధాన కార్యాలయ ఆవరణలో నిర్వహించిన కార్యక్రమంలో గ్రేటర్ వరంగల్ నగర మేయర్ గుండు సుధారాణి మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా అందరితో ప్రతిజ్ఞ చేయించారు.
కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
భారత్ కార్యక్రమంలో భాగంగా గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి అధికారులందరికీ కూడా, అదే విధంగా కార్మికులకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం అనేది దేశవ్యాప్తంగా మాదక ద్రవ్యాలు బారిన పడకుండా మాదక ద్రవ్యాల రహిత సమాజంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో చేపట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత సమాజంగా రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలను తీసుకొని అనేక చర్యలు తీసుకుంటూ ఈ రోజు ముందుకు వెళ్తున్నాము. ఇది ఒక కేవలం ప్రభుత్వ బాధ్యతే కాదు, సమాజం బాధ్యత కూడా. ప్రభుత్వంతో పాటు సమాజం కూడా భాగస్వామ్యం అయినప్పుడే ఈ డ్రగ్స్ రహిత సమాజంగా తీర్చిదిద్దడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ర్యాలీలని ప్రతి ఒక్కరు కూడా నిర్వహించి వాడవాడలో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఎక్కడిదక్కడ కూడా డ్రగ్స్ ఎక్కడ అమ్మినా కానీ, డ్రగ్స్ ఎవరైనా కూడా తీసుకున్నా కానీ వెంటనే పోలీస్ వ్యవస్థ పోలీస్ వారికి తెలియజేసి ఇలాంటి వాటిని అరికట్టాలనే ఉద్దేశంతో డ్రగ్స్ రహిత సమాజంగా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. ముఖ్యంగా యువత ఏదైతున్నదో ఈ రోజు పెడదారిన పడకుండా వారి భవిష్యత్ ఏదిందో మంచి మార్గాన వెళ్ళాలంటే వాళ్ళు డ్రగ్స్ అనే వాటిన బారిన పడకుండా మా అధికారులే కాదు, కార్మికులు ప్రతి ఒక్కరు కూడా అన్ని వర్గాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా వాడవాడలా కూడా ఉన్నటువంటి ఆ వాళ్ళందరూ కూడా వార్డ్స్ కూడా మేము సైతం డ్రగ్స్ రహిత దానికి వార్డ్స్ లో కూడా ఒక స్లోగన్ తీసుకొని వెళ్ళినట్టయితే ఇది తప్పకుండా సక్సెస్ అవుతుంది. ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున చేపట్టినటువంటి గ్రేటర్ మున్సిపల్ అధికారులకు, కార్మికులకు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు.